నేర్చుకుంటున్నావు డ్యాన్సు?
రెండేళ్ల నుండి.
ఇప్పుడు ఆల్రెడీ అరంగేట్రం అయిపోయిందా? ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ కీర్తనకి చేసావు?
రామ రామ రామయన్న.
ఆ, ఆ, ఆ.
పలుకే పగ పలుకే బంగారమాయె.
పిల్లలు మీ పలుకు మీరందరూ ఇప్పుడు అంటే నేను వచ్చేసరికి లేట్ అయింది. మేము ఇంకా దర్శనం చేసుకున్నాం. ఒకటేదో రామదాస్ కీర్తన విన్నాను నేను ఎవరో లాస్ట్ ఇప్పుడు ఇప్పుడు అంటే మేము స్వామి దగ్గర ఉన్నప్పుడు విన్నాం.
లాస్ట్
ఎవరెవరు చేశారు దాన్ని? ఆహాహా. మరి మీరు నాన్న ఆంధ్ర తెలంగాణ అయినా ఇంకెక్కడికైనా వెళ్ళి ఇచ్చారా ప్రదర్శన?
రామేశ్వరం, కాశీ,
రామేశ్వరం, కాశీ. అమ్మమ్మ ఎవడెంత వరందే ఎవడ తామసికం అంటే మలయాళం, మలయాళం అరే.
షిరిడి.
ఇంకా ఇంకా
షిరిడి.
షిరిడి.
వెరీ గుడ్ వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. ఇలా నాట్యం నేర్చుకో అమ్మ శ్రీశైలం.
శ్రీశైలం. శ్రీశైలం.
ఇలా నాట్యం నేర్చుకోవడం మీకు మనస్సుకి ఎలా అనిపిస్తుంది
చాలా ఆనందంగా ఉంది.
కదా? ఇది అనంతమైనది, ఆనందాన్ని ఇచ్చేది, భగవంతుడికి చాలా ఇష్టమైంది కూడా. ఎందుకని భగవంతుడికి శివుడికి ఓ పేరేమిటి?
తొందరగా తీసుకెళ్ళేది Natarajaswamy.
Nataraj. Nataraju means king of dance, తెలుసు కదా, అవునా? మరి కృష్ణుడు పాము మీద ఏం చేశాడు <laughs> కదా కదా.
నాట్యం చేశాడు.
కాబట్టి భగవంతుడు చేసే డ్యాన్సు మీకు మేమందరం ఫ్యాన్స్ <laughs> నానా. మీకు అందుకే బృందావన ప్రసాదం తల్లి. అలాగే మీరందరూ ఒక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా.
గోవింద.
మీ అందరికీ స్టిక్కర్లు ఇచ్చారు కదా, ఏకాదశి పేపర్ ఇచ్చారు కదా, అందులో విషయం నన్ను మీకేం రాలేదో అడిగి తీసుకున్నానా ప్లీజ్, ఎందుకంటే మీ చేతిలో ప్రసాదాలు ఉన్నాయి, మీకు అవి ఏం రాలేదో అవి అడిగి వచ్చిందా అమ్మ? మీరు ఏం రాలేదో మీరు మీరంతా మా పిల్లలు, మా బంగారు తల్లు, you please take, అన్నీ మీరు తీసుకోవాలి అమ్మ. అలాగే మీరు డ్యాన్స్ కాకుండా మీరు రోజు అంటే మీ చదువు ఎలాగా చదువుతారు నాకు తెలుసు, ఈ కార్పొరేట్ యుగంలో చదువుకుంటూ కూడా మీరు ఇంత బాగా సాంప్రదాయాన్ని ఫాలో అవుతూ దాన్ని వచ్చే తరానికి అందిస్తున్నందుకు మీ టీచర్ గారికి అరేనా మీ టీచర్ గారు వెళ్ళిపోయారా?
హరే శ్రీనివాస. మరి మన
ఆధ్యాత్మికతతో పాటు సంఘ సేవ కూడా ఎంతో ఇంపార్టెంట్ అండి.
ఓకే. మొత్తానికి మీరందరూ స్కూల్స్ వేరు కానీ డ్యాన్స్ స్కూల్ ఒకటి కదా కదా.
మరి సంఘ సేవకులు యామిని బలరాం గారు ఈ రోజున మన కార్యక్రమానికి విచ్చేసినారు.
సాంప్రదాయం మన కలిపింది. నేను ఎప్పుడు ఎవరు రాలేదు తల్లి, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మూడు మర్చిపోకూడదు.
యామిని గారు సంఘమిత్ర యానిమల్ ఫౌండేషన్ తరఫున ఒక గోవులను రక్షించడం చూసాం మనము.
ఏంటి? కట్టు, బొట్టు, జుట్టు. బాగుంది కదా? కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే మనం హిట్, లేకపోతే ఫట్.
కానీ మిగతా పశువులను రక్షించాలి అనే
సరదాగా చెప్పాను రా నాన్న. మీరు అందరినీ చూస్తే ఎంత సంతోషంగా ఉంది మాకు.
సంకల్పమే మనలో ఉండదు. కానీ వీరు అన్ని జీవరాశులను రక్షింపబడాలి అనే ఉద్దేశంతో సంఘమిత్ర యానిమల్ ఫౌండేషన్ అనే దాని తరఫున
ఎందుకని? You are replicas of సాంప్రదాయం. సాంప్రదాయంలో మీరు ఒక ప్రతిబింబాలు, ఒక ఇలా ఉండాలి. హరే కృష్ణ, బాగున్నారా?
నమస్తే గోవింద హరే హరే రామ.
హరే కృష్ణ హరే కృష్ణ.
అమ్మ మీకు ధన్యవాదములు.
ప్రపంచంలో మీలాంటి వాళ్ళు ఇద్దరుంటే ప్రపంచం మారిపోతాయ్యా.
మీరు ఎన్ని మాటలు మీ గురించి చెప్పండి అమ్మ ఒక్క నిమిషం.
సార్ బృందావన ప్రసాదం.
సంతోషం.
నన్ను పిల్లలు చెప్పండి గోవిందా.
గోవిందా.
అందరికి వచ్చిందా ప్లీజ్?
నా పేరు యామిని బలరాం, నేను హైదరాబాద్
ఏ నాన్న పిల్లలు
ధైర్యశాలి మీరు అయ్యా, చాలా సంతోషం, ధన్యవాదాలు.
మా ప్రొఫెషన్ కాకుండా ఇంకా నాకు నార్మల్గా చిన్నప్పటి నుండే
ఒక్క నిమిషం, మీకు అందరూ అన్ని ఇచ్చేసానా ఇవ్వలేదా? ఇచ్చేస్తే వెళ్ళిపోదు.
చాలా బాగా మాట్లాడతారండి,
ఏ నాన్న మీదంతా
ఇష్టము.
చాలా బాగా మాట్లాడతారు,
బంగారు తల్లి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ వితౌట్ లొల్లి.
ఎప్పుడూ ఒక సోర్స్ లేదనమాట వాటిని సేవ్ చేయాలి అనడానికి.
నాన్న బంగారు తల్లి, మీరు మాత్రం ఈ సాంప్రదాయాన్ని ఇలా
చాలా బాగా ధైర్యంగా మాట్లాడతారు.
ధైర్యం మాట్లాడలేకపోతే వాళ్ళకి తప్పట్లేదు,
కొనసాగిస్తూ మీరు ఇంకా షైన్ అవ్వాలి, ఇంకా
అవును అవును
తప్పట్లేదు ప్రభు,
ఇయర్స్ బ్యాక్
ఇతరులకి
తప్పట్లేదు.
అవునవును
ఇన్స్పైరబుల్గా తయారవ్వాలి. తల్లి మీరు ఇంటికి వెళ్ళి భోజనం చేయండి,
అని ఒక ఫౌండేషన్ ఉంది.
మాట్లాడతారు.
దాన్ని రవికీర్తి అని ఒక అన్నయ్య
డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
అవును,
ఫామ్ చేశారు.
అలా ఎందుకన్నా అంటే నా నెంబర్ అక్కడ ఉంది, ఇది అమ్మకి ఇవ్వండి.
ఆయన ఎంత ఆయన ప్రొఫెషన్లో వదిలేసుకుని టోటల్గా ఆయన జీవితం మొత్తాన్ని
ఈ స్టిక్కరు నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా?
నాకు కూడా వస్తే
జంతువులకి అంకితం చేశారనమాట.
పేపరు, కార్డు, స్టిక్కరు, ప్రసాదం, ఫోర్ వెరైటీస్. అలాగే మీకు ఇంకొక ఇది అందరికి వచ్చిందా ప్రసాదం?
ఏమన్నా రాకపోతే అడగండి,
ఎఫెక్ట్ అవుతున్నా సరే మేమున్నామని
అప్పుడు ఇది పక్కన పెట్టి ముందు పిల్లలు ముఖ్యం
కరపత్రం
ముందుకొచ్చి వాటిని సేవ్ చేయడానికి రవికీర్తి అన్న అని ఒక మనిషి ఉన్నాడు అని మేము గుర్తించిన సార్ నన్ను తీసుకెళ్ళిపోయారు.
నాకు, ఎందుకంటే ఇది రాత్రి వచ్చినాయి, ఇది గోపీచందనం అంటారు. నాన్న ఒక్క చుక్కల చేతి మీద వేసుకుంటే చక్కగా కరిగిపోతుంది, బొట్టు పెట్టుకోండి.
రీసెంట్గానే గవర్నమెంట్ అన్న సంఘమిత్ర యానిమల్ ఫౌండేషన్ అని గుర్తించడం జరిగింది.
ఇది కృష్ణుడి యొక్క ప్రసాదం, మీ చేతిలో ఖాళీ లేవు.
మా మెయిన్ మోటో ఏంటంటే ఒక్క
ఏ ఎవరికైనా భగవద్గీత లేకపోతే అది కూడా ఇస్తాను ప్లీజ్, ఇక్కడ ఉన్నాయి.
హ్యూమన్సే కాదు, ప్రతి ఒక్కరికి బ్రతికే హక్కు ఉంది.
ఓకే నాకు ఏం పేరు నీ పేరు?
తర్వాత కలెక్ట్ చేసుకోండి.
ఆయన అయ్యా కవర్ కవర్ పత్రం అయ్యా,
లిక్కి. ఎవరికి వాళ్ళు ఇవ్వు నాన్న, మా అమ్మ కదా సార్.
ఏ ఒక్క జీవి సంరక్షించి ఎవరికి లేదు.
కరపత్రం.
అలాగే
నాన్న లిక్కి, నువ్వు చాలా లక్కీ. ఇంటికి వెళ్ళాలి, దేవుడికి మొక్కి ప్రసాదం మెక్కి, ఎవరన్నా అడ్డం వస్తే తొక్కి కదా తల్లి.
ఇలా ఏ దానికి ఎఫెక్ట్ అయినా సరే రోగిగా మా వంతు సాయం మేము చేయడానికి ఎప్పుడూ రెడీగానే ఉంటాము.
నాన్న అంటే మీరు దేవుడు అసలు నాలుగు చేతులు ఇచ్చుంటే బాగుంది కదా మనకి.
ఈ లాస్ట్ వీక్లోనే త్రీ
Thank you sir, వెళ్ళొస్తానండి అయ్యా,
తీసేసుకోరా తల్లి. You have all rights, you are my daughters, you have full matters, will discuss later. అందరికి ఇచ్చేయి స్వామి.
సంతోషం అలాగే అలాగే.
హరే కృష్ణ స్వామి.
ఓకే.
ఆ పేపర్ తీసుకున్నానా అని రేష్మి
తల్లి మరి అందరికీ అన్నీ వచ్చినాయా? పిల్లలు ఒకసారి చెప్పండి గోవిందా గోవిందా.
గోవింద.
అందరు ఒక్కసారి ఈ రాముల వారి మంత్రం చెప్పండి. ఆపదామపహర్తారం
నీకు వచ్చింది పాడు.
ధాత, మీకు వచ్చు కదా చెప్పండి.
రోడ్డు మీద ఎన్ని పడుతున్నా పర్లేదు,
సర్వసంపదాం లోకాభిరామం
గట్టిగా
మనిషి అనేవాడు ఒక్కొక్కటి ఆలోచన చదవకపోతే చాలా దారుణంగా ఆలోచిస్తాడు.
శ్రీరామం భూయో భూయో నమాం. అందరికీ అన్నీ వచ్చినాయి కదా నాన్న? రోజు నా అమ్మాయి అన్నీ తీసుకోవాలి తల్లి,
అన్ని సెన్సెస్ రెండు, నడవడానికి రెండు కాళ్ళు,
అని పేపర్ తీసుకోనా?
ఏది మిస్ అవ్వద్దు, అన్నీ తీసుకోవాలి.
చూడడానికి రెండు కళ్ళు ఉన్న మనిషికే ఒక పూట అన్నం దొరకకపోతే నిత్యావసర అలాంటిది పక్కన పెడితేనే ఛాయ్ అని మనం తోసేసి తినడానికి తాగడానికి డబ్బులు లేకుండా వాటి పరిస్థితుల్లో చూసినప్పుడు చేస్తాము.
ఏ మీరు రోజు ఇగో ఈ హరే కృష్ణ మంత్రాన్ని రోజు ఒక్క పది నిమిషాలు మంత్రం చేయాలి. ఓకే, ఇంకోసారి ఇంకోసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కుదిరితే మన చేతితో సహాయం చేయాలి, లేదంటే వదిలేసేయాలి. బ్రతికి అంటారు. వాటిని మనం కొట్టి వాటిని పెట్టేసి వాటిని కుదిరితే చంపేయడానికి ప్రయత్నించే రోజుల్లో తీసుకెళ్ళి
నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? మా అమ్మలు కదా, అందరికి అన్నీ వచ్చినాయా? ఇంకా అన్నీ తీసుకోవాలి నాన్న, అన్నీ తీసుకోవాలి.
కొన్ని పట్టుకో.
మీరు మా అమ్మలు, మా బంగారు తల్లులు.
మనకు దేవుడు ఇచ్చినటువంటి ఒక వరం చాలా మంది అందరూ అంటా ఉంటారు నీ వయసు నీ చేతిలో పని లేదు, ఎప్పుడైనా సరే సహాయం చేయడానికి రెండు చేతులతో పని వయసుతో పని కూడా ఉండదు.
ఓకే, మీకంటే ముఖ్యం ఎవ్వరు లేరు ఇక్కడ. ఎవరికి రాలేదు చూడు తల్లి. ఇంకా అందరికి అన్నీ ఏం రావాలి ఇప్పుడు?
మన వయసు ఎంత అనేది ఆ దేవుడు నిర్ణయిస్తాడు.
అమ్మ ఏం రాలేదు? అమ్మ అమ్మ
మనకి ఆయన ఇచ్చిన టెక్నాలజీ అంతా
నువ్వు తీసుకున్నావా నాన్న?
తల్లి, అందరికి అన్నీ వచ్చినాయా?
ఉపయోగించుకుని కరెక్ట్ మార్గంలో ఉంటే చాలు.
ఏం రాలేదు ఇప్పుడు నీకు?
సో అది మా ఇదన్నమాట. మేము ఇప్పటికీ చాలా రెస్క్యూస్ చేసాము.
నీకు తల్లి ఇంకెవరికి రాలేదు?
వాలంటరీగా ఈ ఆటోలోని ఎవరైనా పంపిస్తామంటే మేము రెస్క్యూస్ చేస్తూనే ఉంటాము.
ఇంకేం రాలేదు నీకే? ఓకే, పేపర్ ఏంటి? పెద్ద పేపరా?
అలాగే మా తెలుగు గురించి ఈరోజు మిమ్మల్ని పిలిచి మాకు ఒక మంచి మాకు విజువల్ కాలేజ్, అలాగే ఆర్టిస్ట్
పెద్ద పేపరా తల్లి? అందరూ అన్నీ తీసుకోవాలి. Thanks అమ్మ, ధన్యవాదాలు. ఇంకేంటి ఎవరికైనా నీకే ఇవ్వండి, అమ్మకి ఇవ్వండి ఏకాదశి పేపరు. మీరు కూడా చదువు వస్తే చదవండి. రోజు మాత్రం హరే కృష్ణ చెప్పాలి పిల్లలు. ఇంకొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అలాగే మీరందరూ కూల్ డ్రింక్స్ లాగా మాకు అంతా అండ్ మనకు కూడా డోనర్స్ అలాగా
అందరికి అన్నీ వచ్చాయి.
మీకు ఏ రోగం ఏ ప్రమాదం ఉందని తెలిసినా సరే కార్తీక చేయమంటారు.
ఇంకేం రాలేదు తల్లి? ఇంకేం రాలేదు? తీసుకో తల్లి.
కొందరు కార్తీక్ అంటే మేము ఎప్పుడు thank you అంటాం.
ఈయన ఎవరో తెలుసా? ఇదే ఊళ్ళో విజయవాడలో పుట్టారు.
Thank you so much Karthik.
చాలా గొప్ప ఆయన, జ్ఞానపీఠ award గ్రహీత.
Thank you అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
ఏం పేరు? ఏం పేరు? అమ్మ దొంగ.
ధన్యవాదాలమ్మా.
Very good.
మేము మీలాగా చేస్తున్నందుకు భగవంతుడు మిమ్మల్ని భగవంతుని సేవించారు.
వాళ్ళ మనవడి పేరు కూడా అదే. మొన్నే వెళ్ళొచ్చాం తల్లి. ఇంకా అన్నీ అందరికీ ఇచ్చి వచ్చిందా?
మిమ్మల్ని చూసి మేము నేర్చుకుంటామమ్మా. మీరు ఇదే సేవ కొనసాగించాలని ఆ దేవదేవుడు మీకు ఆ అనుగ్రహాన్ని సదా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాలుగు అధ్యాయులు ముప్పై వచ్చా? Very good. నాన్న నా ఇంకేంట్రా? బొట్ట బొట్ట అమ్మయ్యా ఉందిరా తల్లి. ఇంకెవరికి ఏం రావాలి నాన్న? అందరికీ అన్నీ వచ్చినాయా? నేను ఇంగ్లీష్లో మాట చెప్తాను, పిల్లలు బాగా వినాలి. ఇదేమిటిది?
భగవద్గీత.
నేనేమంటా అంటే, when I do only one thing I give. నేను ఒకటి చెప్తాను, please read Gita before become a తాత. అవునా? ఇంకా అవ్వలేదు. Please read Gita before become a తాత. Gita only can change your రాత, otherwise life become a రాత. You want Gita రాత? చెప్పండి. జై జై గీత, భగవద్గీత. ఏం పేరు నీ పేరుతా? దివ్య. ఇప్పుడు చదువుద్ది, మీరంతా నవ్వండి. ఇది నేను ప్రతి భగవద్గీత మీద స్టాంప్ వేసిస్తున్నా. చదువు ఏంటి గట్టిగా దగ్గర చదువు.
ఒకసారైనా
పూర్తిగా భగవద్గీత చదివి చావండి, ఎందుకంటే చదవకపోయినా చస్తారు కాబట్టి.
చావండి, ఎందుకంటే చస్తారు కాబట్టి.
మీ radha manohar das.
అతనెవరు?
మీరే.
అమ్మ దొంగ నాన్న. అందుకని భగవద్గీత రోజు చదవాలి. నేనైతే నా నియమం, it's my rule ఏంటంటే రోజు భగవద్గీత పన్నెండో అధ్యాయం చదివితేనే మాట్లాడతాం. మన భగవద్గీతని చదవాలి, ప్రమోట్ చేయాలి.
అలాగే పిరలి కార్తీక్ గారు ఇప్పుడే ఎంతో సంఘ సేవ చేస్తున్నారు.
మనకి రాకపోతే ఇంకోళ్ళకి ఎవరో ఎలా చెప్తాం అమ్మా? Bhagavad Gita is not religious book, Bhagavad Gita is for all mankind.
రెండు ప్రేమికులు అని విన్నాము. అంత రిస్క్ చేసేవారు ఎవరైనా మాటలు చెప్తారు కానీ చేతలు చేయరండి.
అందుకని భగవద్గీత మనం తెలుసుకోవాలి. నాట్యం భగవంతుడికి చాలా ఇష్టమైనటువంటిది నాన్న.
మేము మా టీంలో కూడా సురేష్ బాబు గారిని గోసేవకి అర్ధరాత్రి అపరాత్రి టైంలో వెళ్తూ ఉంటారు.
మీరు ఈ విధంగా సేవ చేస్తున్నారు, బట్ ఎడ్యుకేట్ కూడా చేస్తూ ఉన్నారు. అందుకని భగవద్గీతను మీరు తెలుసుకోండి, ఎందుకంటే మీరందరూ వచ్చే తరానికి ప్రతినిధులు.
వారిని వెనక ముందు ప్రోత్సహిస్తుంటాము. అలాగే మీరు ప్రత్యక్షంగా ఈరోజు పరిచయం అవటం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము.
You are the builders నాన్న. తల్లి మళ్ళీ కలుద్దాం.
మీరు కూడా వచ్చి గిరిజన ట్రస్ట్ వారి
మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ
తరఫున ఒక చిరు కానుకను
హరే కృష్ణ కృష్ణ
హరే కృష్ణ
స్వీకరించవలసిందిగా
కృష్ణ
కృష్ణ కృష్ణ
కోరుతున్నాము.
హరే హరే హరే
హరే హరే
నేను చేసిన
రామ
హరే రామ
సేవకి ఇది ఎంతో
హరే రామ
హరే రామ
కాదు, కానీ నా
రామ రామ
రామ రామ
భావన
హరే హరే.
హరే హరే.
రోజు ఈ మంత్రాన్ని ఒక్క పది నిమిషాలు జపం చేయండి అమ్మ.
సాక్షాత్తు ఆ దేవదేవుడే నేను మీ ఇంటికి వస్తాను అని వస్తున్నారు.
హరే కృష్ణ తల్లి. మీ దేవుడు అంటే ఏం చెప్తారు
గోవిందా
విజయవాడ.
మరి నన్ను అడగండి, నేను చెప్పనా?
గోవిందా.
మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, మర్చిపోతే బతుకదు. అంటే నెవర్ ఫర్గెట్, ఆల్వేస్ రిమెంబర్. దేవుడు బాగున్నాడు కదా, ఆయన బాగుంటేనే మనం బాగున్నాం నాన్న తల్లి. ఓకేనా? హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఓకే, తీసుకున్నాను.